నమస్తే, welcome to Rudra TV. Devara, War 2 వంటి చిత్రాల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో చేస్తున్న చిత్రం డ్రాగన్. ఈ సినిమా షూటింగ్ మొదలై 2-3 షెడ్యూల్స్ కూడా పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు ఈ చిత్రం నుంచి ఒక్క పోస్టర్ కూడా విడుదల కాలేదు. అయినప్పటికీ అభిమానుల్లో, ప్రేక్షకుల్లో ఈ సినిమాపై కనీ విని ఎరుగని రేంజ్ లో అంచనాలు ఉన్నాయి. కొన్ని కాంబినేషన్స్ కి అలా కుదిరేస్తాయంతే. అయితే ఈ సినిమా గురించి గత 2 రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అభిమానులను కలవరపెడుతోంది. ఇప్పటి వరకు తెరకెక్కించిన సన్నివేశాలు జూనియర్ ఎన్టీఆర్ కి అస్సలు ఏ మాత్రం నచ్చలేదని, ఆ సన్నివేశాలు మొత్తం తీసేసి స్క్రిప్ట్ ని కొత్తగా రాసి కొత్త కోణం కథతో తెరకెక్కించమని ప్రశాంత్ నీల్ కి ఎన్టీఆర్ చెప్పినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న వార్త. అయితే ప్రశాంత్ నీల్ మాత్రం మళ్లీ కొత్తగా కథ రాసే స్కోప్ ఇప్పుడు లేదు, చేస్తే ఈ కథతోనే సినిమా చేద్దాం, లేదంటే ఆపేద్దాం అని అన్నారట. వీరిద్దరి మధ్య వాగ్వాదం చాలాసేపు జరిగిందని, క్రియేటివ్ డిఫరెన్స్ రావడం వల్ల ఈ ప్రాజెక్ట్ పూర్తిగా ఆగిపోయిందని ఇండస్ట్రీలో బలంగా వినిపిస్తున్న వార్త. అయితే ఇందులో ఎలాంటి నిజం లేదని ప్రశాంత్ నీల్ తన ప్రతి సినిమాకు 2-3 షెడ్యూల్స్ చేసిన తర్వాత బాగా గ్యాప్ తీసుకుంటాడని, ఆ గ్యాప్ తర్వాత సరికొత్త ఎనర్జీతో మళ్లీ ఫ్రెష్ గా కొత్త షెడ్యూల్ ని మొదలు పెడతాడని, ఈ సినిమాకు కూడా అదే చేశాడని, కానీ ఈ గ్యాప్ లో పుట్టించాల్సిన పుకార్లు పుట్టించేశారని, ఈ నెలాఖరు నుంచి కొత్త షెడ్యూల్ మొదలవుతుందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్న వార్త. అయితే ఇలాంటి రూమర్స్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ పిఆర్ టీం వెంటనే స్పందించి క్లారిటీ ఇస్తుంది. కానీ ఈ రూమర్స్ ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో వినిపిస్తున్నప్పటికీ ఎన్టీఆర్ పిఆర్ టీం నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అంటే ఇదంతా రూమర్స్ కాదు అన్నమాట, నిజమేనా అని అభిమానులు అడుగుతున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ చిత్రంపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో ఇండస్ట్రీ రికార్డ్స్ తిరగరాస్తామనే నమ్మకంతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఇలాంటి వార్తలు రావడంతో వారిలో జోష్ పూర్తిగా తగ్గిపోయింది. అయితే హిస్టరీ పరిశీలిస్తే ప్రశాంత్ నీల్ తన సినిమాలు ఫైనల్ ఎడిటింగ్ టేబుల్ వచ్చేంత వరకు మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటాడు. సలార్ చిత్రాన్ని కూడా గతంలో అలాగే విడుదల తేదీని వాయిదా వేసి మరీ, షూట్స్ చేసి మరీ డిసెంబర్ నెలలో సినిమాని విడుదల చేశాడు. ఈ చిత్రానికి కూడా అదే జరుగుతోంది. చూడాలి మరి ఈ సినిమా స్టేటస్ ఎలా మలుపు తిరుగుతుందో అనేది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.